అయితే ఫుల్ కోపం వస్తుంది. అసలు వీళ్ళు ఉన్నారే, మా జోబు ఖాళీ చేస్తారు, వాళ్ళ జోబు కూడా ఖాళీ చేసుకుంటారు. పెట్టేదేదో ఇంకొన్ని రోజులు ముందే పెట్టచ్చు కదా, మా వారు అంటూనే ఉన్నారు, మన పాకెట్ ఖాళీ చేసుకోవడం ఎందుకు, వాళ్ళే పెడతారు అని. నేనే వినలేదు. భర్త చెప్పినప్పుడు వినాలి కదా, మనం ఎందుకు వింటాం, మనదే నెగ్గాలి. నువ్వు తీసుకొస్తావా తీసుకురావా, తీసుకొచ్చి ఫస్ట్ అయితే బాల్కనీకి నెట్ ఫిట్ చేయి, ఈ పావురాలతో నా వల్ల అవ్వట్లేదని మొండికి పడితే మా వారు తెచ్చి ఫిట్ చేశారు. 2000 ఖర్చు పెట్టి తీసుకొచ్చి కష్టపడి ఫిట్ చేస్తే వీళ్ళు వచ్చారు, అలా పీకేశారు, వాళ్ళ నెట్ ఫిట్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు. మేము పెట్టిన కాస్ట్కి కనీసం వర్త్ కూడా అవ్వలేదు. నెక్స్ట్ పోస్టింగ్ ఎక్కడికైనా వెళ్ళిపోతాము, అప్పుడు అసలు మాకు యూజ్ కూడా అవ్వదు. ఎందుకంటే ఇంత పెద్ద బాల్కనీస్ ప్రతి చోట ఉండవు కదా, ఒక్కొక్క చోట చిన్న చిన్న బాల్కనీస్ ఉంటాయి. అలాంటప్పుడు ఈ నెట్ ఇంకా వేస్టే కదా. మా నెట్ అయితే శుభ్రంగా మూట కట్టి పైన పెట్టాం. ఈ నెట్తో పాటు ఇంకొక ఆఫర్ కూడా వచ్చిందంటే అది మళ్ళీ చెప్తానులేండి నెక్స్ట్ షార్ట్లో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. బాయ్.